దాని మీద కూడా నేను ఒకటి క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఒక వ్యక్తి ఉన్నట్టు ఆ వ్యక్తి బండి పక్కన నిలబడ్డట్టు ఇది కూడా క్రైస్తవ సోదరులకు కూడా ఈ యొక్క ఫోటో గురించి నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటే ఈ వ్యక్తితో నేను మాట్లాడాను. క్రాంతి అనే వ్యక్తి, పక్కన ఉన్న వ్యక్తి వచ్చి రోహిత్. ఈ పక్కన ఫోటో తీసుకున్న డీటెయిల్స్ కనబడుతుంది, నేరేడ్మెట్ ఎక్స్ప్రెస్ లో ఫోటో తీసినట్టు. ఇది ఏంటి పరిస్థితి అని చెప్పి క్రాంతితో మాట్లాడు. ఈ క్రాంతి అనే వ్యక్తి వచ్చి ఆయన ఆఫీస్లో ఇన్ఫోటెక్ సాఫ్ట్వేర్ కంపెనీ అవుతుందో ఆ కంపెనీలో పనిచేస్తున్నాడు. Is employee, is very close to Praveen అన్న, వదినమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు జెసికా అక్కడ.
ఓకే.
అయితే ఈ వ్యక్తి బండి ఏంటి, ఈ ఫోటో ఏంటి అని అడిగితే, నా ఈ బండి నేను తీసుకు ఎక్కువగా నేను వాడుతూ ఉంటానన్న, తీసుకొని వెళ్ళేటప్పుడు పోలీస్ వారు నన్ను జనవరిలో ఆపారు, ఎందుకంటే సౌండ్ పొల్యూషన్, బుల్లెట్ కాబట్టి సైలెన్స్ సౌండ్ ఎక్కువ వస్తుందని చెప్పి ఆపారు. అప్పుడు తీసిన ఫోటో. పక్కనున్న వ్యక్తి ఎవరంటే ప్రవీణ్ అన్న ఒక పర్సనల్ డ్రైవర్, ఆయన పేరు రోహిత్. సో ఈ వ్యక్తియే అక్కడ ఎక్కడ టోల్ గేట్ దగ్గర బండి నడుపుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు, లావుగా ఉన్నాడు, వీడే అని చెప్పి చక్కర్లు కొడుతున్నా ఇతను కాదు. ఈ వ్యక్తి వచ్చి ప్రవీణ్ అన్నకు బాగా క్లోజ్ వ్యక్తి. ఈ వ్యక్తి కూడా నాకు చెప్పిన సమాచారం ప్రకారంగా నేను అన్నతో ఎన్నో ఇయర్స్ నుంచి నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను, ప్రవీణ్ అన్న నాకు చాలా పర్సనల్గా చాలా క్లోజ్ తెలుసు, ఆయన తాగే వ్యక్తి కాదు.
ఓకే.
ఇప్పుడు ఇంకో కోణంలో కూడా మనం ఆలోచన చేస్తా అండి, ప్రవీణ్ అన్న గారికి తాగాలే అనిపించింది అనుకోండి, is a public figure అండి. ఒకళ్ళు తాగాలనుకుంటే విజయవాడ దాకా వెళ్ళాడు, అక్కడ ఎక్కడో నవ్వు హోటల్ బుక్ చేసుకుని రూమ్ బుక్ చేసుకుని లోపలికి వెళ్ళి తాగొచ్చు కదా. ఆయన పబ్లిక్ ఫిగర్ కదా, అనేక మంది గుర్తుపడతా ఉంటారు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు చిన్న వాళ్ళు ఎక్కడ ఒకళ్ళు ఇలాంటి తప్పులు చేయాలంటే, ఎందుకంటే ఆయన ఉన్నది ఒక మత గురువుగా ఉన్నాడు. ఒక మత గురువు అలాంటి తప్పు చేయాలనంటే ఒకళ్ళు చెయ్యాలంటే ఎంతో మంది అప్పట్లో దొరికారు. ఎవరైనా ఈ విధంగా పబ్లిక్లో కొంచెం తప్పు చేయాలనుకుంటారా? ఏ వ్యక్తి కూడా ఆలోచన చేయదు. తాగాలి అని అనిపిస్తే ఎక్కడ పోయి తాగుతాడు. ఒకవేళ తాగాలనిపిస్తే ఆయనకి అమెరికాలో అక్కడ ఇక్కడ ఎన్నో కంట్రీస్లో లింక్స్ ఉన్నాయి, ఆఫీసులు ఉన్నాయి, తెప్పించుకుంటే ఫారెన్ బ్రీడే తెప్పించుకుంటాడు. ఇప్పుడు ఒకటి చక్కెర కొడతా ఉంది ఏంటంటే ఆయన చేసిన రిసిప్ట్ బయటకు వచ్చిందని చెప్పి అంటారు కానీ రిసిప్ట్ క్లారిటీ లేదు, ఏదో ఊరికి అలా పెట్టి చూపెడుతున్నా మూడు వందల యాభై రూపాయలు రిసిప్ట్ పేమెంట్ చేశాడని చెప్పి చక్కర్లు కొడతా ఉంది. మూడు వందల యాభై రూపాయలు పెట్టి చీప్ లిక్కర్ కొనుక్కున్నట్టు పరిస్థితులు ప్రవీణ్ అన్న ఉన్నాడు? ఒకవేళ తాగాలి అనుకుంటే డౌట్, అంత చీప్ లిక్కర్ కొనుక్కుంటాడా?
Right.
అంత కోట్ల వ్యాపారం చేసే వ్యక్తి చీప్ లిక్కర్ కొనుక్కుంటాడా? ఫారెన్ బ్రాండ్ తాగుతాడా? అంత చీప్గా రోడ్ సైడ్ పోయి తాగుతాడా? లేదా ఇక్కడ మంచి రెస్టారెంట్లో పోయి తాగుతాడా? లేకుంటే ఎక్కడ పెద్ద హోటల్లో పోయి లాంజ్ల్లో బార్లు ఉంటాయి కదా, నవ్వు హోటల్స్ ఉన్నాయి, ఇంకా రకరకాలుగా ఉన్నాయి, అందులో పోయి తాగొచ్చు కదా. తాగాలనుకుంటేనే ఆయన తాగే వ్యక్తి కాదు. ఎంతో మంది చెప్పారు, ఒకరు తాగే వ్యక్తి అయితే ఆయన క్రైస్తవ మత బోధ బోధకుడుగా ఎవరు అంగీకరించేవారే కాదు, ఆయన మీటింగ్స్కి అటెండ్ అయ్యేవారు కాదు, మీటింగ్స్కి పిలిచేవారే కాదు. ఇంట్లో వాళ్ళే చెప్తా ఉన్నారు తాగాల్సిన అవసరం కూడా లేదు, ఆయన క్యారెక్టర్ బ్యాడ్ చేయాలని అని చెప్పి ఆయన మీద నిందలు మోస్తా మోపుతా ఉన్నారు తప్ప ఇది ఖచ్చితంగా ఇది part of the drama.
Okay, part of the drama అని అంటున్నారు. ఆయన అంత రిచ్ ఉన్నప్పుడు ఆయన బైక్ పైన వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
అనుమానం కనబడుతుందండి.
ఆయన థ్రెట్స్ ఉన్నాయి, థ్రెట్స్ ఉన్నప్పుడు ఒంటరిగా వెళ్తున్నారు.
అయితే ఎస్
ఒకవేళ దాడి ముందే జరుగుంటే ఎందుకు ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేరు?
మేము కూడా అదే బాధపడుతున్నామండి, మేము కూడా అదే బాధపడతా ఉన్నాం.
ఇవన్నీ క్వశ్చన్స్ వస్తున్నాయి.
ఇప్పుడు మనిషి అనేవారు ఆయన పర్సనల్ విషయాలు బట్టి వెళ్ళిపోతూ ఉంటారు. పెద్ద పెద్ద రాజులు, పెద్ద పెద్ద ఫిలిం యాక్టర్స్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా వాళ్ళ పర్సనల్ పనులు ఉన్నప్పుడు కొన్నిసార్లు బాడీ గార్డ్స్ని పక్కన పెట్టేసి వేరే కారుల్లో వెనకాల రూట్లో నుంచి కూడా వెళ్ళేవారు. నాకు ఎంతో మంది తెలుసు అలా వెళ్ళేవారు. బ్యాక్ డోర్ నుంచి వెళ్ళేవారు ఉన్నారు, పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్తే అండర్ గ్రౌండ్ నుంచి లిఫ్ట్ నుంచి వెళ్ళేవారు ఉన్నారు, రకరకాలుగా వెళ్తారు పర్సనల్ విషయాలు. బట్ ఇక్కడ ఈ కోణంలోకి ఈ పరిస్థితుల్లోకి వచ్చినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ చెప్పిన విషయం ఏంటంటే కార్లో వెళ్ళొచ్చు కదా అంటే ఆయనకి మూడు కార్లు ఉన్నాయి, పెద్ద పెద్ద కార్లే ఉన్నాయి, కార్లో వెళ్ళొచ్చు కదా అంటే లేదు నేను బండి మీద వెళ్ళాలి, ఎందుకంటే ఒక త్రీ ఫోర్ డేస్ని అక్కడ తిరగాల్సి ఉంటుంది, ఊరుల్లో అక్కడిక్కడ తిరగాలంటే బండి ఉంటే నాకు యాక్సెసిబుల్గా ఉంటుంది కాబట్టి నేను బండి మీద వెళ్తాను, చాలా రోజుల తర్వాత వెళ్తా ఉన్నాను కాబట్టి I want have a ride అన్నట్టుగా ఆయన చెప్పినట్టుగా ఇంట్లో వారు చెప్పారండి. ఇప్పుడు ఆ కోణం కూడా ఆలోచన ఏంటి, ఆయన చెప్పి వెళ్ళుంటే బాగుంటుంది కదా అంటే ఆయన పర్సనల్ విషయం మీద వెళ్తా ఉన్నాడు, ఆయన చెప్పి వెళ్ళుంటే బాగుంటుందో మేము కూడా అనుకుంటా ఉన్నాం.
కానీ ఇప్పుడు మీరు మీరు కరెక్టే, కానీ ఇప్పుడు ఆయన రిచ్ కాబట్టి, అంటే రిచ్ రిచ్ అంటే ఆయన రెస్టారెంట్ని ఎఫర్ట్ చేయగలరు, సరే ఎఫర్ట్స్ ఎఫర్ట్ చేయగలరు, రెస్టారెంట్ని ఎఫర్ట్ చేయగలరు.
ఓకే, మిడిల్ క్లాస్ అనుకుందాం, యా ఎవరు చేయగలుగుతాడు చేయగలుగుతాడు.
మరి అంత వీక్ ఉన్నప్పుడు ఇప్పుడు ఎస్ఐ మాటల ప్రకారం చూస్తే ఆయన వీక్ ఉన్నారు, నీరసంగా ఉన్నారు అని చెప్పేసి అన్నారు. అలాంటప్పుడు ఎందుకు రెస్ట్ తీసుకోలేకపోయారు? అంత హరి ఏముండే?
నేను అదే అంటా ఉన్నాను నేను అదే అంటా ఉన్నాను మేడం. సిక్స్ డేస్ అయిపోయింది, ట్వంటీ ఫిఫ్త్కి ట్వంటీ ఫోర్త్ నైట్ జరిగింది, ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ డేస్ అవ్వస్తాను.
అవును.
సిక్స్ సెవెన్ డేస్ దాకా వీళ్ళంతా నిద్రపోతా ఉన్నారా అని అడుగుతున్నాను. ఇంత కన్ఫ్యూజన్, ఇంత గందరగోళం జరుగుతూ ఉంది, ప్రపంచ మీడియాను ప్రపంచాన్ని మొత్తాన్ని ఇది ఆకర్షిస్తూ ఉంది సస్పీషియస్ డెత్ అని చెప్పి. ఈవెన్ ట్రంప్ దాకా నోటీసులు వెళ్ళిపోయింది, ట్రంప్ దాకా ఇన్ఫర్మేషన్ ఉంది. కేపాల్ ఫోన్ చేశాడు మా సైడ్ నుంచి మేము చెప్పాం, నేను కూడా మొన్న నైట్ you white హౌస్లో ఉన్న అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఫోన్ చేసి అక్కడ ఉన్న వారితో నేను కూడా మాట్లాడాను, ట్రంప్ దాకా ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది. ప్రపంచం మొత్తం కూడా కూస్తా ఉంది, ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ కాదు మర్డర్ అని చెప్పి. మళ్ళీ ఇప్పటిదాకా వీళ్ళు వీడియో ఎవరైతే బయట పెట్టారో పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టలేదు, నేను వాళ్ళ వారి గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు ఎవరైతే బయట పెట్టారో నిద్రపోయారో ఆయన రోజులు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇప్పుడు ఎందుకు పెట్టారని చెప్పి అడుగుతా ఉన్నాను, ఇన్ని రోజులు ఏం చేశారని చెప్పి అడుగుతా ఉన్నాను, ఆయనే ప్రవీణ్ అని చెప్పి నీకెట్లా తెలిసిందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఆ రోజులు అయిపోయిన తర్వాత ఈ రెండు రోజులు మూడు రోజుల్లో నువ్వు ఒక డ్రామా సృష్టించి కేసును క్లోజ్ చేయాలని చెప్పి తప్పుదోవ పట్టించాలని చెప్పి నిందితుల్ని నువ్వు వెనకేసుకొని వాళ్ళని కాపాడుకోవాలని చెప్పి అక్కడ ఎవరో డూప్లికేట్ ప్రవీణ్ని పెట్టించి మీరు చేశారా అనేది కూడా లోకం కూడా కూస్తా ఉన్నది. ఆ కోణంలో కూడా ఆలోచన చేస్తే అలాగ అయ్యి ఉండొచ్చుగా.